అందరికీ నమస్కారం. గుమ్చి కబుర్లకి స్వాగతం. ఈరోజు పొద్దున్నే న్యూస్ పేపర్లో ఒక న్యూస్ ఐటెం చూశాను. అది చూసిన వెంటనే నాకు కొంచెం నా స్కూల్ డేస్, కాలేజ్ డేస్ ఒకసారి అట్లా గుర్తొచ్చాయి. నేను చూసిన న్యూస్ ఐటెం కంటే ముందు నా స్కూల్ డేస్కి వెళ్తాను ఒకసారి. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరాల్లో అనుకుంటా నేను హై స్కూల్లో చదువుతున్నాను. అప్పుడు మా స్కూల్లో క్లాస్ లీడర్లకి ఎన్నికలు జరిగేవి. అంతకంటే నైన్త్ అండ్ టెన్త్ క్లాసులు అనుకుంటా అప్రాక్సిమేట్లీ. అయితే అంతకంటే చిన్న క్లాసుల్లో అయితే మాస్టారే బాగా చదువుకునే కుర్రాన్ని ఒకడిని క్లాస్ లీడర్గా పెట్టేవారు. కాస్త నైన్త్ టెన్త్కి వచ్చేసరికి ప్రజాస్వామ్యంలో ఎన్నికలు అనేవి చాలా ముఖ్యం. అండ్ ఈ ఎన్నికల ప్రక్రియ అనేది స్టూడెంట్స్కి తెలియాలి, దాంట్లో వాళ్ళు పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశంతో ఈ క్లాస్ లీడర్లకి కూడా ఎన్నిక జరిపేవారు. ఎన్నికల నోటీస్ వచ్చింది. మా ఫ్రెండ్స్ అందరూ నన్ను కూడా బాగా ప్రోత్సహించారు నిలవడమని. నేను నిలబడ్డాను, గెలిచాను కూడా. ఆ తర్వాత క్లాస్ లీడర్లందరూ కలిసి ఎస్పీఎల్ని ఎన్నుకోవాలి. ఎస్పీఎల్ అంటే స్కూల్ ప్యూపిల్స్ లీడర్. ఈ ఇక్కడ ఇంకో విషయం కూడా గుర్తుకొస్తున్నది. అదేమిటంటే ప్రతి బెంచ్కి ఓ లీడర్ ఉండేవాడు. అఫ్ కోర్స్ వాడిని మాత్రం మాస్టరే బాగా చదువుకున్న వాడిని ఒకడిని చదువుకునేవాడిని ఒకడిని పెట్టేవారు. వాడి పని ఏమిటంటే ఆ బెంచ్లో ఉండే వాళ్ళ అసైన్మెంట్స్ అన్నీ దిద్దడం, వాడి అసైన్మెంట్స్ మాస్టర్ దిద్దేవారు. ఇవన్నీ రకరకాల ఎక్స్పెరిమెంట్లు జరుగుతూ ఉండేవి. విద్యా విధానంలో ఎక్స్పెరిమెంట్లు జరుగుతూ ఉండేవి. మా నాన్నగారు కూడా మా స్కూల్లోనే టీచర్. ఆయనే ఈ తరహా పద్ధతులు, ఆలోచనలు ఇవన్నీ ప్రవేశపెట్టేవారు. కొంచెం యాక్టివ్గా ఇనిషియేటివ్ తీసుకుని ఇట్లాంటి యాక్టివిటీస్ చేసేవారు. సరే, ఎలక్షన్ విషయానికి వస్తే ఎస్పీఎల్ ఎన్నిక ముందు ఓ డిబేట్ పోటీ కూడా పెట్టారు. ఎస్పీఎల్గా పోటీ చేసే క్లాస్ లీడర్లు ఆ డిబేట్లో పాల్గొవాలి. నేను నామినేషన్ వేశాను. నేను పోటీలో ఉండబట్టి మా నాన్నగారు జడ్జిగా ఉండలేదు. అయితే అప్పట్లో కొంచెం హై స్కూల్లో చదివేటప్పుడు నేను కాస్త ఈ ఎలక్యూషన్ కాంపిటీషన్స్లోని, డిబేట్ కాంపిటీషన్స్లోని పార్టిసిపేట్ చేసి కాస్త బహుమతులు గట్రా వస్తూ ఉండేవి. అందువల్ల నాకు మంచి అవకాశం ఉంది, ఈ డిబేట్లో నేను గెలుస్తానని చెప్పి నా అప్పటి ఎన్నికల విశ్లేషకుల అంచనా. అంటే ఎవరో కాదు, నా ఫ్రెండ్సే. అయితే ఇంకొక క్లాస్ లీడర్ ఎవరైతే నాతో కంపీట్ చేస్తున్నాడో తను ప్రచారంలో ఈ విషయాన్ని చెప్పడం ప్రారంభించాడు. వీడితో డిబేట్లో పాల్గొనడం అన్యాయం, వీడు ఇంటర్ స్కూల్ ఎలక్యూషన్ కాంపిటీషన్స్లోని డిబేట్ కాంపిటీషన్స్లోని కూడా పాల్గొంటున్నాడు కాబట్టి వీడితో మనల్ని అందరినీ కంపీట్ చేయమంటం తప్పు. అయినా లీడర్ల ఎన్నికలో ఎన్నికలు ఉండాలి కానీ ఈ డిబేట్లు మార్కులు పెట్టడం సమంజసం కాదు, ఇట్లా రకరకాలు. అయితే వాడు ఫైనల్గా నాతో కూడా కొన్ని కామెంట్స్ చేశాడు. అదేమిటంటే, నువ్వు డిబేట్లో గెలవడం గ్యారంటీరా, మీ నాన్నగారు జడ్జిగా లేకపోయినా జడ్జీలు ఎవరు మన స్కూల్ టీచర్లే కదా అంటూ నాతో కామెంట్స్ చేశాడు.
వాడి ఎత్తుగడ పనిచేసింది. నేను డిబేట్కి హాజరు కాలేదు. అయితే క్లాస్ లీడర్లందరినీ వేరే చోట పెట్టి మేనేజ్ చేయడం, ఎలక్షన్స్ ముందరే ఓట్లు వేసే సమయానికి దగ్గరలో వాళ్ళని ఇన్ని తీసుకురావడం, ఇన్ని కార్యక్రమాలు అప్పట్లో లేవు. అప్పటికి ఆ బడ్జెట్ కూడా లేదు. అప్పుడు వినలేదు. ఆ తర్వాత కాలేజీలో చేరాను. అక్కడ ఎలక్షన్లు వచ్చాయి. అయితే అప్పటికే ఓసారి ఇంటర్ కాలేజ్ మోనో యాక్షన్ పోటీల్లో పాల్గొన్నందుకు మా నాన్నగారు నాకు క్లాస్ తీసుకున్నారు. మన మధ్యతరగతి కుటుంబాల వాళ్ళకి చదువు ముఖ్యం, చదువే ముఖ్యం లాంటి తత్వబోధన జరగడం నేను నా మిత్రులు ఆ ఎలక్షన్ల జోలికి పోలేదు. కానీ ఎన్నికల విశేషాలంటే సరదాయే కదా అందరికీ. విశేషాలు, ఎవరు నిలబడ్డారు, ఏమిటి సంగతి, సమాచారం కనుక్కుంటుండేవాళ్ళం. ఇంచుమించు I think పంతొమ్మిది వందల ఎనభై ఎనభై రెండు ఆ ప్రాంతాల్లో డిగ్రీలో. అప్పుడే మొదటిసారి విన్నాను క్లాస్ లీడర్లుగా ఎన్నికైన వాళ్ళని. అక్కడ కూడా క్లాస్ లీడర్లు అధ్యక్షుడిని ఎన్నుకోవాలి, స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్ని ఎన్నుకోవాలన్నమాట. క్లాస్ లీడర్లుగా ఎన్నికైన వాళ్ళని ఫలానా వాడు ఓ దగ్గర ఓ ఇంట్లో దాచి ఓట్లు వేసే సమయానికి వదిలిపెట్టాడని అప్పట్లో ఫస్ట్ టైం విన్నాను. ఫలానా చోట వీళ్ళందరినీ దాచిపెట్టి తీసుకొచ్చి ఓట్లు వేయించుకోవడం. ఆ తర్వాత మా ఊళ్ళోనే కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికలయ్యాయి. కోఆపరేటివ్ బ్యాంక్ నెంబర్లని కూడా, అంటే నెంబర్లు అంటే మెంబర్స్ అనమాట, అలా అనేవారు వాళ్ళని. కోఆపరేటివ్ బ్యాంక్ నెంబర్లు కూడా ఎక్కడో హోటల్లో దాచారని మా ఫ్రెండ్సే చెప్పేవారు. ఇవన్నీ ఒక హోటల్లో దాచిపెట్టారని, సరిగ్గా బ్యాంక్ దగ్గరికి ఆటోల్లో తీసుకొచ్చి ఆ ఎలక్షన్ సమయానికి తీసుకొచ్చేవారని. ఓసారి ఒకటి ఇలాగే ఆ గేట్ దగ్గరగా గబుక్కని ఏ కిళ్ళి బడ్డీకో వెళ్దామని ట్రై చేస్తే ఎవడైతే కంటెస్ట్ చేస్తున్నాడో ఆయన వీడి మెడ మీద చేయి పెట్టి హే లోపలికి వెళ్ళి ముందరా అని చెప్పి తోసేయడని, నా ఫ్రెండే నేను అక్కడే ఉన్నాను రా అని. అప్పుడు మేము అనుకునేవాళ్ళం, వీళ్ళు ఇంక మరి రేపు పొద్దున ఏ బోర్డు మీటింగ్లోనో ఏ పాలకవర్గ మీటింగ్లోనో ఏం మాట్లాడతారు, ఆ ప్రెసిడెంట్కి వ్యతిరేకంగానో ఇంకో రకంగానో లేకపోతే ఏదైనా వాళ్ళ గళం విప్పగలరా ఇలా అనుకునేవాళ్ళు. ఇంకా కట్ చేస్తే ఈరోజు నేను పేపర్లో చూసిన సంగతి, బీహార్లో ఈ నెల పన్నెండున నితీష్ కుమార్ బల పరీక్ష. బీజేపీ తన ఎమ్మెల్యేలని బుద్ధగయ, కాంగ్రెస్ తన ఎమ్మెల్యేని హైదరాబాదు పంపించేసింది. అంటే ఈ ఎమ్మెల్యేలు అలాగే ఎలక్షన్ ముందు తీసుకొస్తారు. సరిగ్గా వారం కిందట టీవీ న్యూస్లో విన్నాను, జార్ఖండ్లో హేమంత్ సోరెన్ ముఖ్యమంత్రిగా దిగిపోయి చంపాయి సోరెన్ అధికారపీఠం ఎక్కాల్సి వచ్చినప్పుడు కూడా జేఎంఎం కాంగ్రెస్ ఎమ్మెల్యేలని, ఆ వర్డింగ్ కూడా ఆ టీవీలో చెప్పిన అమ్మాయి చెప్పింది, జేఎంఎం కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కొనుగోళ్లకి గురి కాకుండా వారిని హైదరాబాద్లో హోటల్లో ఉంచారు. అంతేకాదట, ఇంకో మీడియా సంస్థ ఏం చెప్పిందంటే ప్రతి ఐదుగురికి ఎమ్మెల్యేలకి ఒక సంరక్షకుడు కూడా ఉన్నట్టు ఆ హోటల్లో. ఇంకా సరే హోటల్ చుట్టూ పోలీస్ పహారా ఇవన్నీ మామూలే, హార్స్ ట్రేడింగ్కి గురి కాకుండా అనమాట. అయితే మనం ఎన్నుకుంటున్నది గుర్రాలనా కోళ్లనా ఏమిటిదంతా? ఒకప్పుడు మీడియా వారు ప్రలోభాలకి ప్రభావాలకి లొంగకుండా అంటే కొంచెం గౌరవప్రదంగా చెప్పేవారు. ఇప్పుడు కాస్త ఓపెన్గానే ఎమ్మెల్యేలని కొనేయకుండా, వాళ్ళ ఎమ్మెల్యేలని కొనేయకుండా ఆపోజిట్ పార్టీ వాళ్ళు ఇలా చెప్పేస్తున్నారు.
నాకు అర్థం కాని విషయం ఏంటంటే వీళ్ళు మామూలు వాళ్ళు కాదు కదా, చట్టసభల్లో చట్టాలు చేసేవాళ్ళు. లెజిస్లేటర్ అంటే అర్థం ఏమిటి? మా కాలేజీల్లోనే ఈ ఇలాంటి టైప్ ఆఫ్ విజనరీస్ ఉండేవారని నాకు ఇప్పుడు అర్థమైంది. అవే ఇప్పుడు అమలవుతున్నాయి కూడాను. అయితే నాకు ఒక ఆలోచన వచ్చింది, అసలు ఇది ఎవరు ప్రారంభించారు, ఎక్కడ మొదలై ఉంటుంది? నైన్టీన్ ఎయిటీస్లోనే మా కాలేజీలో ఇంప్లిమెంట్ చేశారంటే మా కాలేజీ వాళ్ళని చూసి వీళ్ళు స్ఫూర్తి పొందారా, లేకపోతే ఇంకేదైనా రాజకీయ పార్టీని చూసి మా కాలేజీలో వాళ్ళు స్ఫూర్తి పొందారా అని నాకు డౌట్ వచ్చింది. నేను కాస్త పా పాత పేపర్లు తిరగేయడం ప్రారంభించాను. అప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే ఈ రకం రాజకీయం అన్ని పార్టీలు చేశాయని. తమ కోళ్ళని కాపాడుకోవడం కోసం, సారీ తమ వాళ్ళని కాపాడుకోవడం కోసం గంప రాజకీయాలు, మళ్ళా సారీ అండి, క్యాంపు రాజకీయాలు చేసేవారని నైన్టీన్ ఎయిటీస్లోనే ప్రారంభమైందని నాకు అర్థమైంది. ఒకసారి అట్లా లిస్టు అంతకుముందు కూడా ఉందేమో తెలియదు, నాకు దొరికిన దొరికిన డేటా ప్రకారం పంతొమ్మిది వందల ఎనభై కర్ణాటకలో రామకృష్ణ హెగ్డే గారు బెంగళూరు దగ్గర ఒక రిసార్ట్లో ఎమ్మెల్యేలని పెట్టుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో హర్యానాలో దేవీలాల్ గారు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆంధ్రాలో ఎన్టీఆర్పై నాదెండ్ల తిరుగుబాటు, అదందరికీ చాలా famous coup against N T R. Nandi Hills, కర్ణాటకలో నంది హిల్స్లో క్యాంప్ నిర్వహించారని మనం అప్పట్లో విన్నాం. పంతొమ్మిది వందల తొంభై ఐదులో గుజరాత్లో శంకర్ సింగ్ వాఘేలా, మళ్ళా తొంభై ఐదులోనే పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే ఆంధ్రాలోనే ఎన్టీఆర్పై చంద్రబాబు తిరుగుబాటు సమయంలో వైస్రాయ్ హోటల్ చరి వెరీ ఫేమస్ ఉదంతం అది, వైస్రాయ్ హోటల్ ఉదంతం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఉత్తరప్రదేశ్లో కళ్యాణ్ సింగ్ గారు, రెండు వేలలో బీహార్లో ఆర్జేడీ కాంగ్రెస్ పాట్నాలో క్యాంపు నిర్వహించారట. ఇంకా రెండు వేల పదకొండులో మళ్ళా కర్ణాటకలో యడియూరప్ప, రెండు వేల పదహారులో తమిళనాడులో శశికళ, రెండు వేల పదహారులోనే ఉత్తరాఖండ్లో బీజేపీ ఎమ్మెల్యేలు జైపూర్ క్యాంపు నిర్వహించారు. అలాగే రెండు వేల ఇరవైలో మధ్యప్రదేశ్లో జ్యోతిరాదిత్య సింధియా, రెండు వేల ఇరవై నాలుగులో ఇందాక మనం చెప్పుకున్నట్టు జార్ఖండ్, బీహార్. జాతీయ పార్టీ, ప్రాంతీయ పార్టీ, కాలేజీ ఎలక్షన్లు, లోకల్ బాడీ ఎన్నికలు ఏది మినహాయింపు కాదు దీనికి. ఒకటే డిఎన్ఏ. ఇది సంగతి, ఇది కథ. ఇదే ఒక ఎవల్యూషన్, గంప రాజకీయం, అదే క్యాంపు రాజకీయం ఎవల్యూషన్ కథ. ఊళ్ళల్లో, చిన్న చిన్న పల్లెటూళ్ళల్లో ఇప్పటికీ మనం ఏ ఇంటికి వెళ్ళినా ఎదురు ఎదురు ఇంటి ఎదురుగా పెట్టుకుంటారు కోళ్ళు, ఒక గంప కింద దాచిపెట్టుకుంటారు. గెద్దలు ఎగిరేసుకోకుండానో లేకపోతే ఇంకోళ్ళు ఎవరో దొంగిలించకుండానో ఆ కోడి వాటి పిల్లల్ని ఒక గంప కింద ఉంచుతారు. సో ఆ విధంగా ఈ గంప రాజకీయాలు ఇప్పుడు ప్రారంభమయ్యాయి, నడుస్తున్నాయి. ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, అన్ని పార్టీలు. ఇది కథ. సో గంప రాజకీయం ఒక ఎవల్యూషన్ కథ.